హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు కూడా పొద్దున్నే వచ్చేసాను. ఈరోజు ఏం వడియాలనుకుంటున్నారు? బియ్యం పిండి వడియాలన్నమాట. ఇదిగోండి, దీంతో చూసారా, ఇగో దీంతో చిన్న లోట అనమాట. దీంతో ఒక గ్లాస్, దీంతో ఒకటి బియ్యము, ఒకటి సగ్గు బియ్యము నైటే నానబెట్టేశాను. ఫుల్ నానిపోయింది చూసారా. బియ్యం ఏంటి, సగ్గు బియ్యం ఏంటి, ఇగో సగ్గు బియ్యం చూడండి ఎలా స్మాష్ అయిపోతుందో. అలా ఫుల్ నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి దీన్ని మిక్సీలో వేసేస్తాం. వేసి పిండి చేసేసుకుంటాం. ఇది ఈ ఉట్టి పిండి బియ్య పిండితో పెట్టే వడియాలు కాదండి, ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది, తొందర తినటానికి కూడా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం కూడా స్మాష్ అయిపోయి చాలా రుచిగా ఉంటాయి. మన సగ్గుబియ్యం వడియాలు చూపించాను కదా, సేమ్ అలానే. కాకపోతే దీనికి ఏమేం కావాలో చెప్తాను. ఇదిగోండి, మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, అంతేనండి. ఇంకా దీనికి ఏం అవసరం లేదు. ఇది ఫస్ట్ మిక్సీ వేసుకొని తర్వాత ఏం చేయాలో చెప్తాను, ఓకేనా అండి. ఇదిగోండి, పిండి ఇలా రుబ్బేసుకోవాలి పలచగా, స్మూత్గా పలచగా రుబ్బేసుకున్నాక ఇదిగోండి ఎనిమిది గ్లాసులు, మనం ఏ గ్లాస్తో అయితే మనం తీసుకున్నామో బియ్యం ఇది అలా ఎనిమిది గ్లాసులు. దీంతో ఇంకో ఒక గ్లాసు దీంట్లో వేసాను, తొమ్మిది. మధ్యలో కలిపేటప్పుడు అవసరమైతే ఇంకో గ్లాస్ వేస్తాను అనమాట. అది అవసరమైతేనే వేస్తాను, లేకపోతే లేదు. మొత్తం పది గ్లాసులు వాటర్ పడుతుంది పడుతుందండి పది గ్లాసులు వాటర్ పడుతుంది. చూసారా మరిగిపోయింది. నేను మీకు చూ అల్లం వచ్చి నువ్వులు జీలకర్ర వేయిపోయి మీకు చూపించాలని ఆపాను అనమాట. ఇదిగోండి, ఉప్పు, జీలకర్ర, నువ్వులు. ఈ బాగా మసిలేటప్పుడు ఆ పిండేసి కలపాలన్నమాట, ఓకేనా. కలిపేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. ఇంత పెద్దది పెట్టాను ఏంటి అనుకోవద్దు, ఉండలు కడతాయి కదా, విశాలంగా ఉండాలి తిప్పడానికి, అందుకని ఇది పెట్టాను. ఇంత రాదు, ఓకే అండి. చూసారా, వేస్తాను పిండి. పిండి పిండి వేసేటప్పుడు కుదరలేదండి చూపించడానికి, ఉండలు కట్టేస్తాయి. కొంచెం ఏమాత్రం జాగ్రత్తగా ఉన్నా ఉండలు కట్టేస్తాయి అనమాట, పిండి కదా అందుకని. మా భైరవ్ గడు భయంకరంగా అరుస్తున్నాడు, వాడిని కట్టేసాం. అది ఇవి కొంచెం దగ్గర పడ్డాక ఇలాగా ఉడకాలన్నమాట, బాగా దగ్గరగా వచ్చేసేయాలి. దగ్గర పడ్డాక నేను చూపిస్తాను మళ్ళీ మీకు. చూసారా, దించేసాను. ఇలా అయితే చాలు, మనం పెట్టేలోపు ఇంకా గట్టిగా కూడా అయిపోద్ది అనమాట. ఆరిపోయే కొద్దీ గట్టి పడిపోద్ది. ఇప్పుడు మనం వెళ్ళి వడియాలు పెట్టేసేసుకుందాం, ఓకేనా అండి.
చూసారా, ఇలా చక్కగా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. వడియాలు పెడతా ఉన్నాం. నిన్న పెట్టి మన వడియాలు ఎండిపోయినాయి చూసారా, ఇలా గలగల ఎండిపోయినాయో, అలా సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడు పప్పు తాలింపు వేస్తా వేపుతున్నాను, అందుకే తాలింపు వేసే గిన్నెలోనే వేపుతున్నాను. చూడండి, నూనె కాగిపోతే పొయ్యి కట్టేసాను గబుక్కున. చూసారా ఎలా పువ్వుల్లాగా ఎగిపోయినాయో, ఎంత బాగా చూడండి చక్కగా. ఇంట్లో నం నంచుకుంటా తిన్నంటే ఎన్నైనా తినేస్తూ ఉంటారు పిల్లలు. మొత్తం అయిపోయాక చూపిస్తా. బాగున్నాయా చూడండి, ఇవ్వండి చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. మెత్తగా అంటే ఇలా ఇరిగిపోవడంలో, అంతేగాని మెత్తగా అంటే అలా మెత్తగా కాదు, మళ్ళీ ఇలా అనుకుంటారేమో మీరు. అందుకే సూపర్ ఉంది, టేస్ట్ కూడా అద్దరిపోయింది. సౌండ్ వింటున్నారు కదా నవ్వులుతుంటే ఎలా వస్తుందో, అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఇలా చేసుకోవాలనిపిస్తే తప్పకుండా చేసుకోండి, నేను చూపించిన కొలతలతో సూపర్గా వస్తాయి. అంతా ఏ టు జెడ్ చూపించాను కదా వివరంగా. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అన్న బటన్ నొక్కండి. అప్పుడు నేను పెట్టగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి మీకు. ఓకేనా అండి, బాయ్ అండి.